మహాశివాలయం. మహాలింగమే అక్కడ ప్రవేశద్వారం. లోపలికి వెళితే అంతా శివమయమే. బద్రీనాథ్, హరిద్వార్, రిషికేష్, కేదార్నాథ్, అమర్నాథ్ ఇలా దేశంలోని ప్రముఖ ఆలయాల నమూనాల దగ్గర నుంచి పన్నెండు జ్యోతిర్లింగాల వరకు శివుడి ప్రసిద్ధ లింగ రూపాలన్నింటినీ ఇక్కడ మనం చూడవచ్చు. అంతేకాదు, ఆఖరున అరవై ఐదు అడుగుల ఎత్తైన శివుని విగ్రహం భక్తుల్ని మరింతగా ఆకట్టుకుంటుంది. ఇవన్నీ బెంగళూరులోని శివోహం శివాలయం సంగతులు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో నిర్మించిన ఈ గుడి ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. అద్భుతమైన విగ్రహాలు, అందమైన పరిసరాలతో, ఆధ్యాత్మిక శోభతో కనువిందు చేస్తుంది. లింగ రూపంలో నుంచి ప్రవేశించి చుట్టూ తిరుగుతూ కైలాసంలోనికి వచ్చామా అన్న అనుభూతిని కలిగించేలా ఉంటాయి ఇవన్నీ. ఏడాదంతా పూజలందుకుంటూ భక్తులతో కిటకిటలాడే ఈ ఆలయం శివరాత్రి రోజైతే మరింత శోభాయమానంగా వెలిగిపోతుంది. అవకాశం ఉన్న వాళ్ళందరూ ఈ ఆలయాన్ని దర్శించుకుని ఆ పరమశివుని కృపా కటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.